ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పాతబస్తీ పార్టీ Vs పాన్ ఇండియా పార్టీ. Bihar ఎన్నికల ఫలితాల తర్వాత ఇదే అంశంపై పొలిటికల్ సర్కిల్స్ లో ఆసక్తికరమైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. దశాబ్దాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ గల్లీలో పుట్టిన ఎంఐఎం పార్టీతో సమానంగా సీట్లు గెలవడం హాట్ టాపిక్ అయింది. కాంగ్రెస్ కూడా ఒక ప్రాంతీయ పార్టీలా మారిపోయిందని, హేళనకి గురైన ఎంఐఎం బిగ్ షాక్ ఇచ్చిందని తెగ మాట్లాడేసుకుంటున్నారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల వేళ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ పేరు మరోమారు రీసౌండ్ చేస్తోంది. హైదరాబాద్ ఓల్డ్ సిటీకి చెందిన ఎంఐఎం పార్టీ బీహార్లో తనదైన మార్క్ చూపించడం, గతంలో గెలిచిన 5 సీట్లను కాపాడుకొని మళ్లీ సత్తా చాటడంతో ఎంఐఎం పేరు మారుమోగుతోంది. అంతేకాదు, ఎంఐఎం పార్టీ కేవలం గల్లీ పార్టీ మాత్రమే అంటూ ప్రచారం చేసిన ఇండి కూటమికి సైతం షాక్ ఇచ్చింది. మరీ ముఖ్యంగా హేళనగా మాట్లాడిన కాంగ్రెస్ సైతం అవాక్కయ్యేలా చేయడం, ఆ పార్టీతో సమానంగా సీట్లు సాధించడంతో old city party versus pan India పార్టీలో ఎవరు గ్రేట్ అన్న చర్చ రచ్చ చేస్తోంది. బీహార్లో ఈసారి 25 మంది అభ్యర్థులను రంగంలోకి దించింది ఏఐఎంఐఎం. వీరిలో ఎక్కువ మంది సీమాంచల్ ప్రాంతంలోనే పోటీ చేశారు. ముస్లింలు 40% కంటే ఎక్కువగా ఉన్న 9 సీట్లలో ఎంఐఎం 5 సీట్లు గెలిచింది. ఈ విజయాలన్నీ తమ గురించి తక్కువ అంచనా వేసిన ఎంజీపీ అభ్యర్థులపైనే కావడంతో ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ను రివర్స్ అటాక్ చేస్తోంది. తమను పదే పదే విమర్శిస్తూ గల్లీ పార్టీలా చూసిన కాంగ్రెస్ కేవలం 6 సీట్లే గెలిచిందంటూ సెటైర్లు వేస్తోంది. సెక్యులర్ పార్టీలు మహాగఠ్ బంధన్గా ఏర్పడి 243 సీట్లలో తమ అభ్యర్థులను బరిలో నిలిపాయి. కూటమిలో Congress 61, RJD 135, CPI, CPIML పార్టీలు 30, వీఐపీ 15, జేఎంఎం 2, ఐఐపీ 1 సీటు చొప్పున పోటీ చేశాయి. ఆర్జేడీ 135 స్థానాల్లో పోటీ చేయగా 25 స్థానాలు కైవసం చేసుకుంది. ఇక పాన్ ఇండియా పార్టీ కాంగ్రెస్ 61 స్థానాల్లో పోటీ చేయగా కేవలం 6 స్థానాల్లోనే విజయం సాధించడం దేశవ్యాప్త చర్చకు కారణమైంది. అంతటి చరిత్ర ఉన్న పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోవడంపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఇందుకోసమా పార్టీ అగ్రనేతలు అంత కష్టపడింది, ఈ 5 సీట్ల కోసమేనా రాహుల్ శ్రమించింది అంటూ రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఇటు బీహార్లో ఎంఐఎం పార్టీ 5 సీట్లు గెలవడంపై ఆ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ హర్షం వ్యక్తం చేశారు. తమను తమ పార్టీని తిడితే బలం పెరుగుతుందని ఇండియా కూటమి అనుకుందన్నారు. కాంగ్రెస్, ఆర్జేడీ పార్టీలు బీజేపీని ఏమాత్రం అడ్డుకోలేదని ముందే చెప్పానన్నారు అసదుద్దీన్.
हमारी पार्टी को मजबूत किया जाए। और मैं फिर से बिहार की आवाम का शुक्रगुजार हूँ और ख़ास तौर से मैं पहले से कह रहा था कि आरजेडी बीजेपी को नहीं रोक पाएगी।
మొత్తంగా గల్లీ పార్టీ అంటూ ఎంఐఎంని తీసేసినట్లుగా మాట్లాడిన కాంగ్రెస్ ఆ పార్టీతో సమానంగా సీట్లు సాధించడంతో బీహార్లో హస్తం పార్టీ పరిస్థితి ఏంటన్న దానిపై తెగ చర్చ నడుస్తోంది.